మనకు స్వామివారు కృష్ణాంశ సంభూతులుగా అవతరించి దీన జనోద్ధరణ అంటే పామర్లను ఉద్ధరించడానికి ఈ భూమి మీదకి వచ్చింది ఆయన. ఏ రకంగా ఉద్ధరించబడతారు? భగవన్నామంతో ఉద్ధరించాలని ప్రతి వ్యక్తితోటి భగవన్నామం చేయించి ఎంతో మందిని పునీతులను చేసి ఈ నామ సముద్రంలో ఓలలాడేటట్టు చేసిన ఆ మహనీయుడు స్థాపించిందే పాండురంగాశ్రమం. ఇవాళ మన చుట్టుపక్కల ప్రాంతానికి పాండురంగాశ్రమం భక్తి కేంద్రకంగా విరాజిల్లుతుంది. మరి ప్రస్తుత తరుణంలో లోక కళ్యాణం జరగాలని ఈ పాండురంగాశ్రమం శతకోటి హరే రామ జపయజ్ఞం సంకల్పించింది. హరే రామనామం అంటే కలికల్మష నాశన మంత్రం ఇది. కలిలో ఈ కల్మషం పోవన్నంటే ఇదే మహత్తరమైన మహామంత్రం ఇది. దీన్ని మించింది ఒకటి లేదు. ఈ మంత్రాన్ని వంద కోట్ల జపం చేయించాలని పాండురంగాశ్రమం సంకల్పించి ఊరూరికి ఆ స్వామివారి సంకల్పంతో భగవత్ సేవా సమాజం శాఖలను స్థాపించి ఏకాదశి రోజు అద్భుతంగా నామ సంకీర్తన, నగర సంకీర్తన చేయాలనేది ఆశ్రమ సంకల్పం. మరి నగర సంకీర్తన ఎందుకు చేయాలి? మరి ఇక్కడ కూర్చొని జపం భజన చేసినాం అంటే ఈ వైబ్రేషన్స్ ఇక్కడి మందమే ఉంటాయి. ఒక రకంగా మనం వీధిలోకి పోయి బయట భగవన్నామం తాళాలతోటి చప్పుడు చేసుకుంటూ చేస్తే ఆ తాళాల చప్పుడే కావచ్చు, ఈ నామం యొక్క వైబ్రేషన్సే కావచ్చు, ప్రతి వ్యక్తికి చేరి ఈ రకంగా అద్భుతంగా మన లోపల మార్పు వస్తుందనే ఉద్దేశంతో ఆశ్రమం ఈ నగర సంకీర్తన ఉద్యమానికి నడుం బిగించింది. దానిలో మేము ఒక సైనికుల్లా ముందుకు సాగుతున్నాం. ఇప్పటికీ ఎనభై గ్రామాల్లో ఈ భగవత్ సేవా సమాజం శాఖలు ప్రారంభించబడ్డాయి. ప్రతి గ్రామంలో ఏకాదశి నగర సంకీర్తన చేసుకోవాలి, హరే రామనామ జపం చేయాలి. ఇదే ప్రతి వ్యక్తికి మంచి. అంతే ఏంది, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనే సంకల్పం ఆశ్రమం ఉంది. సో ఎట్లా బాగుంటారంటే భగవన్నామం చేస్తే బాగుంటారు, బాగుపడతారు. సో భగవన్నామం చేస్తే భగవంతుడి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. ఆ రకంగా ఒకరోజు పాండురంగాశ్రమంతో పరిచయం కా కావడంతో ఈ విశ్వనాథం గారు, రాజు గారు, నాగరాజు గారు వీళ్ళందరూ మమ్మల్ని ఈ సిద్దిపేటకు ఆహ్వానించడం జరిగింది. గత మూడు సంవత్సరాల క్రితం మన టీటీడీ కళ్యాణ మండపం నుంచి అద్భుతంగా సిద్దిపేట మొత్తం తిరుగుతూ ఈ హరే రామనామంతో నగర సంకీర్తన నిర్వహించుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు ఒక సైనికుల్లా పోరాడుతున్నారు. పట్టు విడువని విక్రమార్కుల్లా, పట్టు పట్టరాదు పట్టు విడువరాదు, పట్టి పట్టనేమి విడవనేమి అన్నట్టు అద్భుతంగా ఈ భగవన్నామాన్ని కొనసాగిస్తున్న ఆయన. ఇంతకన్నా మించిన క్రతువు లేదు, యజ్ఞం లేదు, యాగం లేదు. భగవన్నామాన్ని ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళే మహనీయులు, భగవన్నామాన్ని ఎవరు చేస్తారో వాళ్ళే మహానుభావులు. కనుక ఈ భగవన్నామ ప్రచారంలో మనం ఇంకా ముందుకు పోదాం, ఇక్కడితో ఆగలేదు ఇది. ఈ ప్రచారాన్ని అద్భుతంగా సిద్దిపేట ప్రతి కాలనీలో ఈ నామ సంకీర్తన, నగర సంకీర్తన అయ్యేటట్టు మనం ముందుకు పోదాం. మీ అందరి సహకారం ఉంటే మేము కూడా వస్తాం. ఆ భావానంద గురుదేవుల ఆశీర్వచనంతో గ్రామ గ్రామానికి, వీధి వీధికి భగవన్నామ ప్రచారం చేసి పునీతులమైదామని, ఈ మానవ జన్మ సార్థకం చేసుకుందామని ఆ భావానంద గురుదేవుల అనుగ్రహంతో కోరుకుంటున్నాను. సద్గురునాథ్ భగవాన్ కీ.
అయితే చివరిగా ఇప్పటి వరకు జప సంఖ్య కోటి ఇరవై లక్షలు పూర్తయింది. మరి మీరు కూడా ఇంకా చేయని వాళ్ళతో జపం చేయించాలి. ఈచ్ వన్ వంద కోట్ల నూట ఇరవై కోట్లు నూట ఇరవై కోట్ల జప సంఖ్య పూర్తయింది. ఇది ఇక్కడితో ఆగదు, ఇది శాశ్వతమైన నిధి భగవన్నామం కనుక ఈచ్ వన్ క్యాచ్ వన్. ప్రతి వ్యక్తి భగవన్నామం గురించి చెప్పాలి. అవకాశం ఉన్నప్పుడు ఇంకో వ్యక్తికి చెప్పి అవసరం వస్తే జపమాలు ఇద్దాం. ఎన్ని జపమాలు అంటే అన్ని ఇస్తాం. ఇప్పుడు మోడర్న్గా జపమాల పట్టే అవకాశం లేని వాళ్ళు కౌంటర్లు వచ్చినాయి కొత్తగా, కౌంటర్లు ఇద్దాం. వాళ్ళతోటి జపం చేయించాలి. ఎటు వ్యక్తి ఒక్క మాలనన్నా జపం చేయించాలి. అట్లా చేయించగలిగితే మన జన్మ సార్థకమవుతుంది, వాళ్ళ జన్మ సార్థకమవుతుంది. ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ పోతాయి. మన తర్వాత తరం పిల్లలు ఎటో పెడదారిన పడతారనే భయం మనకు పోతుంది. భగవన్ నామం కాపాడుతుంది. సద్గురునాథ్ భగవాన్.
జై.
కౌంటర్, ఇలాంటి కౌంటర్లు మనకు మేఘం బజార్లో ఇరవై రూపాయలకు కూడా దొరుకుతున్నాయి. జపమాల పట్టరు అనుకున్న వాళ్ళకు యాభై డబ్బాలు తెప్పించి ఇద్దాం. నామ ప్రచారం చేద్దాం మనం. ఇంకా ఇంతకన్నా మనకు తరుణోపాయం లేదు. సద్గురునాథ్ భగవాన్ కి
జై.
అయ్యా, ఇంత మంచి అవకాశం కల్పించారు మాకు.
నితాయ.